Hi, PALNADU PRAJANADI వీక్షకులందరికీ నమస్తే. మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం తేరాల గ్రామ శివార్లలో ఉన్న సిద్ధేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ముఖద్వారం కొంతమంది తేరాల పెద్దలు కేసీపీ వారి సహాయ సహకారాలతో కూడా దీన్ని నిర్మించడం జరిగింది. అయితే గుడి లోపలికి వెళ్ళి దీని వివరాలు తెలుసుకుందాం రండి. చూస్తున్నారు కదా, కోనేరు ఇది. గతంలో కూడా ఈ కోనేటిలో వచ్చే నీళ్లతో చుట్టుపక్కల ఉన్న పొలాలు కూడా పండించేవారంట. అయితే ఇప్పుడు కాలుష్యం వల్ల అవకాశం లేకపోయింది. ఇప్పుడు మనం కోనేటిలో దిగాని చూస్తున్నారు కదా, ఇదంతా చూస్తున్నారు కదా, ఒకే రాయి. ఇక్కడ కంకరేయటం కానీ సిమెంట్ ద్వారా చేసింది ఏం కాదు, మొత్తం కోనేటి అంతా కూడా ఒకే రాయి. అయితే ఇక్కడ గ్రామం ఉన్న పెద్ద గతంలో కూడా ఇదిగో దీని ద్వారానే గుడి ప్రాంగణంలో ఉన్న చుట్టుపక్కల పొలాలు కూడా దీని ద్వారా నీళ్లు బయటికి వెళ్ళి ఈ చుట్టుపక్కల పొలాలు ఈ కోనేటి నీటితోనే పండాయి అని చెప్తున్నారు. ఈ కోనేటి చిన్న గుడి ఒకటి ఉంది, చూద్దాం రండి. చూస్తున్నారు కదా, ఈ కోనేటిలో చెట్టుపై చెట్టు, భూమి మీద కాకుండా ఒక జమ్మి చెట్టు మీద ఇంకొక జువి చెట్టు, మర్రి చెట్టు ఉంది. అయితే ఈ దేవస్థానంలో ఇంకా కొన్ని అద్భుతాలు ఉన్నాయి, అవి కూడా చూసి తెలుసుకుందాం, ఇచ్చే ప్రయత్నం చేద్దాం రండి. చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ దేవాలయం. దీని చరిత్ర అయితే శ్రీశైలంలో దేవాలయం కట్టక మునుపే ఇక్కడ కట్టడం జరిగిందని ఇక్కడ గ్రామస్తులు పెద్దలు చెప్తున్నారు. ఒకసారి దీన్ని చూద్దాం రండి, దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చూస్తున్నారు కదా, ఈ దేవస్థానంలో కొన్ని ఆశ్చర్యాలు ఉన్నాయి. అందులో ఇదొక ఆశ్చర్యం. దీంట్లో నుంచి ఒక మనిషి అవతలకి వెళ్ళి యువతలకు రావచ్చు అని అంటున్నారు. ఇది చూద్దాం రండి. చూద్దాం. ఎట్టకేలకు లోపలికి వెళ్ళి బయటకు వచ్చాము. చూస్తున్నారు కదా, దీని గురించి వివరంగా ఇక్కడ బ్రదర్ ఉన్నారు, ఈ ఊరు గ్రామస్తులు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే, ముందుగా మీ పేరు?
గోపి. గోపి అండి.
దీని గురించి వివరిస్తారు కొంచెం?
దీని గురించి అంటే నాకు కూడా పెద్దగా ఏం తెలియదు, మా పూర్వీకులకు తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి. అయితే ఈ దీనిలో నుంచి వెళ్తే ఒక తల్లి కడుపులో నుంచి ఎలా అయితే మనం జన్మిస్తామో అలాగా భావిస్తూ ఉంటారు గ్రామస్తులు. అట్లాగే ఎంత లావున్నా ఏదున్నా ఒక జాన సైజు ఉంటుంది. లోనకి వెళ్ళొచ్చు, బయటికి రావచ్చు. ఒక శివరాత్రికి తొలి ఏకాదశికి ఇక్కడ బాగా చేస్తూ ఉంటారు. వెళ్ళి పూజ చేసుకుని అటు నుంచి అటు బయటకు వస్తూ ఉంటారు.
ఇది గర్భాలయానికి
ఒక తల్లి గర్భం ఎలాగో అలాగే గర్భాలయానికి వెళ్ళటానికి దారి.
భక్తులు వస్తారంటున్నారు కదా, వచ్చిన భక్తులు అంటే ఇప్పుడు కాదు, గతంలో ఇటు ద్వారా వెళ్ళి అటు పూజ చేసుకుని వెళ్తారా?
సోమవారం సోమవారం వస్తారు. అటు నుంచి వస్తారు, అటు నుంచి వచ్చి పూజ చేయించుకొని ఇట్లా వస్తారు.
పూజ అయిపోయిన తర్వాత ఇటు నుంచి వెళ్తారా?
ఇటు వస్తారు.
Okay, thank you.
గతంలో పూర్వీకులు చెప్తూ ఉంటారు కదా పాత వాళ్ళు,
దీని గురించి చెప్తారా కొంచెం?
స్వామివారు అనుగ్రహించలేదని పూర్వీకులు చెప్తూ ఉంటారు కదా, మనం సినిమాల్లో కూడా వాళ్ళు చెప్పింది వీళ్ళు తీసి చూస్తూ ఉంటారు. ఆయన అనుగ్రహించలేదని తల నరికి శిరస్సు ఖండించి ఆయనకు అర్పిస్తే శివుడు ఆయనకు ప్రత్యక్షమై ఆయనకు వరం ఇవ్వాలని ఇచ్చేస్తూ ఉంటారు. అది అలా చెక్కబడింది అప్పట్లో వాళ్ళు శాసనంగా చెక్కారు.
ఓకే.
చూస్తున్నారు కదా. అయితే ఆ పెద్ద చెట్టు, ఈ చింత చెట్టు కూడా ఈ గుడి ప్రారంభించిన కొత్తలో ఈ చిన్న మొక్కలుగా వేశారు. అయితే ఈ మధ్యకాలంలో ఒక పిడుగుపడి చెట్టు అంతా కూడా కాలిపోయింది. చూస్తున్నారా? చూడండి, మొత్తం అంతా కూడా పైనుంచి కింద దాకా కాలిపోయింది. ఎంతో అద్భుతంగా కట్టిన సత్రం కూడా ఉంది. కానీ అది ఎందుకు పూర్తి చేయలేదో చూసి ఇక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకుందాం రండి. ఓకే, చూసాం కదా. అయితే ఈ గుడిలో ఇంకా కొన్ని అద్భుతాలు ఉన్నాయి. ఇప్పటి వరకు చూసాం కదా, ఈ కోనేరు అయితేనేమి, లేకపోతే తల్లి గర్భం లాంటి ఒక చిన్న ద్వారంలోకి వెళ్ళొచ్చాం కదా, అది ఆ చెట్టు మీద చెట్టు ఒకటి ఉంది. అది ఇంకా కూడా కొన్ని అద్భుతాలు ఉన్నాయి. కొంత అందంగా కట్టి ఆగిపోయిన సత్రం ఒకటి ఉంది. అది కూడా చూద్దాం రండి ఎలా ఉందో. చూస్తున్నారు కదా, తిరునాళ్ళ సమయంలో భక్తుల క్షేమం కొరకు ఎండకైనా వర్షానికైనా ఇబ్బంది లేకుండా ఉండటానికి గర్భాలయం దాకా కూడా ఇలా ఏర్పాటు చేశారు. చూద్దాం రండి. ఇటు వెళ్ళి గర్భాలయంలో దేవుని దర్శనం చేసుకుని, ఇంతకు ముందుగా మనం చూసాం కదా, ఇటు నుంచి వచ్చి ఇటు లోపలికి వెళ్ళి ఆ ద్వారం ద్వారా ఇందాక మనం చెప్పాం కదా, అదే ఇక్కడ పూజ చేయించుకొని ఇక్కడ చిన్న చిన్న ద్వారం ఉంది కదా, ద్వారా బయటికి వెళ్ళేవారు అని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంతో ఎంతో అందమైన కట్టడాలు చూస్తున్నారు కదా. అయితే గతంలో వచ్చే భక్తులకు ఉండటానికి, ఒకరోజు ఉండాలన్నా ఉండటానికి అవకాశంగా ఉండేటట్టుగా ఇది కట్టారు. అయితే ఇది కట్టేటప్పుడు కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. ఇది కట్టడానికి పూనుకున్న వ్యక్తులు అనారోగ్యంతోనో లేదా ఆర్థిక ఇబ్బందులతోనో ఆగిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇది పూర్తి అవ్వలేదు. అయితే దీని గురించి పూర్తిగా స్థానికులు ఎవరన్నా ఉంటే మరోసారి దీని గురించి తెలుసుకుందాం. ఇప్పటివరకు చూసాం కదా, అతి పురాతనమైన దేవాలయం ఇది. శ్రీశైలం, కోటప్పకొండ దేవాలయాలు కూడా కట్టక మునిపే ఉన్న దేవాలయం ఇది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మరుగైపోయిన వాటన్నిటి గురించి కూడా కొత్తగా ప్రయత్నిస్తూ మీ ముందుకు తీసుకొస్తాం.